తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు ashmitha karnani పేరు కొత్తది కాదు. ఒకప్పుడు రోజు షూటింగ్ సెట్స్లో బిజీగా కనిపించిన ashmitha ఇప్పుడు మాత్రం అసలు కనిపించడం లేదు. ఎన్నో సీరియల్స్లో నటించి మంచి పాపులారిటీని సంపాదించుకుంది. ముఖ్యంగా agnisakshiserial చూస్తే మనకి ashmithaనే గుర్తొస్తుంది. భైరవి పాత్ర ద్వారా నెగిటివ్ రోల్ని పోషించి మంచి పేరును సంపాదించుకుంది. ఇక అప్పుడప్పుడు మురారి, మధుమాసం, అతిథి, కలెక్టర్ గారి భార్య వంటి సినిమాల్లో కూడా నటించింది. ఇక రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో ashmitha తన కెరీర్ గురించి చాలా ఓపెన్గా మాట్లాడింది. మొదట్లో ప్రతిరోజు కూడా ఒక కొత్త లెసన్లా ఉండేది. కెమెరా ముందు నిలబడితే అది నా భావోద్వేగ వ్యక్తీకరణ అనిపించేది. కానీ కాలక్రమేణా సీరియల్ ఇండస్ట్రీ పూర్తిగా మెకానికల్ అయిపోయింది అంటూ తన అనుభవాన్ని చెప్పుకొచ్చింది. ఒక రోజులో ఎక్కువ ఎపిసోడ్స్ పూర్తి చేయాలని ఒత్తిడి పెరిగిపోయిందని, నటన కంటే అవుట్పుట్కే ప్రాధాన్యత ఇవ్వటం మొదలైందని తెలిపింది. కొన్నిసార్లు నేను ఇంకా బెటర్గా చేయగలనని అనిపించిన డైరెక్టర్స్ ఓకే ఓకే నెక్స్ట్ అని ముందుకు వెళ్ళిపోయేవాళ్ళు. అప్పుడు నాకు చాలా బాధగా అనిపించేది అని గుర్తు చేసుకుంది. సీరియల్స్ వదిలేయడానికి ప్రధాన కారణం సీన్ పేపర్లు సరిగా ఇవ్వకపోవటం. ఒక సన్నివేశంలో తర్వాత ఏమవుతుందో తెలియకుండానే భావోద్వేగాన్ని కొనసాగించాల్సి రావటం తనకు మానసికంగా చాలా ఇబ్బందిగా అనిపించేదని ashmitha తెలియజేసింది. ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఏడవాలి, నవ్వాలి అంటే అది నిజంగా నటన కాదు, ఒక స్ట్రెస్. అలా చేస్తూ చేస్తూ నేను సాచురేషన్ పాయింట్కి వచ్చేసాను అంటూ తన మనస్థితిని వివరించింది. 4 సంవత్సరాల ముందే సీరియల్స్కి గుడ్ బై చెప్పాలన్న ఆలోచన తనలో మొదలయ్యిందని వెల్లడించింది. ప్రస్తుతం తాను యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ కేవలం బ్యూటీ టిప్స్ మాత్రమే కాకుండా సాధారణ జీవితం, మహిళల మానసిక ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం వంటి అంశాలపై వీడియోలు చేస్తున్నానంటూ తెలియజేసింది. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.